అడగపాది.
ఆ, ఏం చేసిర్రు?
ఏం చేసిండ్రా? వచ్చిన వచ్చకం గడపడ తీసుకున్నారు, తలుపు ఇలా కడతారా?
ఆ,
తలుపు ఇలా కొడితే అడవిలో పడ్డది.
ఆ,
మా పిల్లవాడు నా కొడుకు ఒకడు ఏమనే నీళ్ళు పెట్టి వస్తామా కరెంటు పోతుంది చేనికి అని పోతున్నాడు. వానికి అడ్డం వచ్చి పట్టుకొచ్చి పట్టుకొస్తే పట్టుకొచ్చి పోతే పాయవాడు అక్కడే సాచుకోక వాళ్ళే దాచుకోక అలా పెళ్ళికి వాళ్ళు తీసుకొని పోకోక అని వచ్చి మేము అట్లానే కలకల అయి కూర్చుంటే వచ్చిండ్రు. ఏయ్ ఏ ముసలిదానా ఎక్కడ పోతున్నావు అయితే నేను మూత్రం పోతున్నా సార్. ఎక్కడ పోతున్నా? బాత్రూంలో ఇదే ఇదే కట్టాను తీసుకొని కట్టాను దూరం పారేసిండ్రు.
ఆ. నీ కట్టెను తీసి పడేసిరా?
నా కట్టాను అంటే సార్ నా కట్టా నాకు కళ్ళు లేవు, నా కట్టాన్ని ఏడికి తీసుకు పారేస్తున్నారు, నేను ఏం చేసేదాన్ని అంటే మళ్ళా నీవు ఎక్కడ పోతున్నావు, అందరికీ చెప్పేందుకు పోతున్నావు, ఇల్లు ఇల్లు తిరిగి అంటే నాకు కళ్ళే అనిపి నేను యా ఇల్లు తిరిగిపోవు ఆయన వచ్చి మా కోడలికి లేపితే అమ్మ తలుపు తీ తీసినాక తలుపు తీసినాక తలుపుని ఇరగొట్టినాక తీసి తీసినాక బీరువాల ఎవరైనా మొంగలు దొరుకుతారా దొరుకుతారా?
ఆ, ఆ,
నీవే చెప్పు సార్.
అవును.
బీరువాని ఇరగొట్టి.
బీరువాని ఎందుకు ఇరగొట్టిర్రు? పోలీసులు వస్తే అరెస్ట్ చేయాలి కదా.
అరే బీరువాని నేను ఇప్పుడు చూపుతా, ఇప్పుడు దొరకపోయి చూపుతా. బీరువాని ఇరగొడితే నేనంటే సార్ ఆ బీరువాల ఇంత బిందె పడేది, మగ పిల్లలు పడతారా?
అవును, నిజమే.
పట్టారు.
మరి మగ పిల్లలు ఎలా పడతారు? పట్టరు కదా.
పాపం ఈ తల్లి ఎంత క్లారిటీగా చెప్తుందో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా వినాలే. దయచేసి చెప్తున్నా, YRTV మాత్రమే నిజం చెప్తుంది. నేను చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఈ తల్లి చెప్పే వేదన మళ్ళొక్కసారి వినుర్రి. ఇగో
పట్టారు పట్టారు. ఇక ఆ బాటిల్ కొట్టి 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 గప్పుగా అనుకోండి, బయటికి వెళ్ళుకోండి బక్కు సార్ బయటికి గప్పుగా ఏడికి అనుకున్నాం, మేము దొంగలం కాము, మేము సద్దరగా ఉన్నాము, మాకు మీరు కొట్టేనికి వచ్చిండ్రా కొట్టుండి, చంపేనికి వచ్చిండ్రా చంపండి. మళ్ళా అట్లా అన్నాక ఏమన్నా మేము చంపమా, మాకు మా అధికారం ఇది ఉన్నది, మాకు తోలిండ్రు మొగలప్పుడు.
ఎవరు దోరిర్రు అని చెప్పిరా మరి? ఎవరు దోరినారు ముచ్చట? ఎవరు దోరిన ముచ్చట?
ఎవరు తోలిండ్రంటే మీరు కలెక్టర్కి కొట్టిండ్రట. కలెక్టర్కి కొట్టింటే మాకేమైనా మేము ఓట్లు వేసినప్పుడు నీకు గెలిపిస్తే
ఆ, ఎవరిని గెలిపించినావు?
రెడ్డి అంట రెడ్డి రెడ్డి గెలిపించినాక రెడ్డి ఏమన్నాడు మాకు, అమ్మ అందరికీ శరణార్థం తొలం తొలం బంగారం ఇస్తాం, నాలుగు నాలుగు వేలు ఇస్తా, రైతు పైసలు వేస్తా, బ్యాంకులో పైసలు వేస్తా, డెలివరీ చేస్తే వేస్తా, మీరు ఏం గుండె వాళ్ళకోకండి, అందరికీ వేస్తా, అందరికీ శరణార్థం అని అంటే మేము.
రేవంత్ రెడ్డి.
అంటే ఇక్కడ జరిగిన ఎపిసోడ్ను మీకు ఎందుకు చూపెట్టినా అంటే మీరు వైఆర్టీవీలోకి వెళ్ళండి, ఈ లగచర్ల గ్రామానికి సంబంధించిన ప్రతి వీడియో ఉంటుంది ఇక్కడ. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే లగచర్ల గ్రామానికి సంబంధించి జరిగిన ప్రతి అంశం కూడా వింట ఉంటుంది ఇలా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అంటే ఆ వృద్ధాప్య మహిళ ఏం చెప్తున్నది, సార్ నాకు కండ్లు కనిపించవు, నేను బాత్రూమ్కి వెళ్ళినా, ఇంకా తెలంగాణ భాషలో ఆమె ఏం చెప్పిందంటే నేను ఉత్సవోయనీకి పోయినా, నా కట్టె తీసేసిళ్ళు, ఏమే ముసల్దానా నువ్వు ఊరు మొత్తం తిరిగి తిరిగి చెప్తామని పోతున్నావనే అని ఆ ముసలావిన అట్లనే అంటే, సార్ నేనెందుకు చెప్తానా కళ్ళే కనబడవే అని చెప్పిరట. ఇంట్లో బీరువాను గడ్డపారలతో పగలగొట్టి ఓపెన్ చేసిర్రు అని ఆ వృద్ధాప్య మహిళ చెప్తున్నది. ఇక ఇది సాక్ష్యం, మీకు నిజం చెప్పాలి కాబట్టి నిజాన్ని చూపెట్టాలి కాబట్టి చూపెట్టిన, రైట్. ఇది ఒకటి మీరు ఆలోచించాల్సింది. తెలంగాణ ప్రాంత బిడ్డలు లగచర్ల ఘటనలో ఏంది ఆ పట్నం మాజీ ఎమ్మెల్యేకు సంబంధించో సురేష్కు సంబంధించో ఇంకెవరో ఇంకెవరో ఉన్నారని మీరు అంటున్నారు, అది కాదు అసలు విషయం. అక్కడ లగచర్ల గ్రామ ప్రజలు వంట వార్పుతోని సిద్ధంగా ఉన్నారు, తమ నిరసన తెలియజేస్తున్నారు. ఆల్రెడీ సురేష్ బృందానికి సంబంధించి కలెక్టర్ గారికి వివరించారు, మా ప్రజలు ఇక్కడికి రారు, చాలా ఆగ్రహ ఆవేశాలతోనే ఉన్నారు అని చెప్పారు. వాళ్ళు పదిహేను నిమిషాలు తీసుకున్నారు. కలెక్టర్ను ఆ గ్రామంలోకి వెళ్ళమని చెప్పిన వ్యక్తి ఎవరు? Number one point. Collector గారిని ఆ గ్రామంలోకి వెళ్ళమని చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు? నెంబర్ టూ, కలెక్టర్ గారు వెళ్తున్నప్పుడు ఆల్రెడీ ప్రజలు ఆగ్రహావేశాలతో ఉన్నప్పుడు డిఎస్పీ స్థాయి వ్యక్తులు వందలాది మంది పోలీసులు తనతో ఎందుకు వెళ్ళలేదు? నెంబర్ ఫోర్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేసింది? మేము ప్రశ్నిస్తే మా ఏంది మా చుట్టూ మా రౌండ్ చుట్టూ మొత్తం తిరిగి మేము ఏడేడు ఉన్నామని చెప్తారు కదా, మరి లగచర్ల గ్రామంలో జరిగిన వ్యవస్థని ఎందుకు చెప్పలేకపోయారు? అంటే ఇది ప్రభుత్వ కుట్ర, ప్రభుత్వ వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం, ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం యొక్క చేతగానితనం, ప్రభుత్వం యొక్క దద్దమ్మ పని. అంటే ప్రభుత్వం ఏం చేసింది అంటే దీన్ని పూర్తి స్థాయిలో కూడా విపక్షాల మీద నెట్టే ప్రయత్నం చేసింది. ఇకనైనా ఆలోచించండి ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఇది ప్రభుత్వ వైఫల్యాన్ని పూర్తి స్థాయిలో పార్టీలకు అతీతంగా చేసిన ఈ పనిని పార్టీలకు అతీతంగా లగచర్ల గ్రామ ప్రజలు చేస్తే వాళ్ళను తీవ్ర ఇబ్బందులను పెడుతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ. అసలు నేను ఇంకా ఓపెన్గా చెప్తా, నా భూమి పోతున్నప్పుడు ఏ పార్టీ అయితే ఏందిరాబాయి, సీఎం సీట్లో ఎవడు కూకుంటే ఏందిరాబాయి, నా భూమి పోతుంటే తరతరాల నుంచి నా ఊరు పోతుంటే నేను ఎట్లా ఊకుంటా? నాకు ఆవేశం రాదా? నాకు రోషం పౌరుషం రాదా? నేను అన్నం తింటలేనా? కడుపుకేమన్నా గడ్డి తింటానా అని అడగరా లగచర్ల గ్రామ ప్రజలు? వాళ్ళ ఆగ్రహంతో ఉంటే తప్పేంది? ఆల్రెడీ ఆగ్రహంతో ఉన్న ప్రజల దగ్గరికి వీళ్ళు ఎందుకు వెళ్ళిళ్ళు? పోలీసు వ్యవస్థని ఎందుకు తీసుకెళ్ళలేదు అంటే పక్కా ప్లానింగ్ ప్రకారం అది ఎట్లాగూ వాళ్ళు ఇవ్వనని ఫిక్స్ అయ్యారు కాబట్టి మనం వాడికి పోదాం, పోతే మన మీద దాడి జరుగుతుంది, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, తన్నాలి, తన్ని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలి, అవసరమైతే వాళ్ళని చంపేయాలి. నిన్న చూస్తున్నారా ఏ తల్లి కన్నా బిడ్డలో పాపం అడుగులో అడుగేయలేకపోతున్నారు. అంటే వాళ్ళని ఎంత దారుణంగా చిత్రహింసలు పెట్టవచ్చు. నేను ఈ విషయమంతా ఎందుకు చెప్పినా అంటే తెలంగాణలో విపక్షాలు లేవా?
తెలంగాణలో విపక్షాలు లేవా? బాజాప్తిగా అడుగుతున్నా. బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఉంది అరబై. మీరందరూ ఏం చేస్తున్నారు? చేయలేకేమన్నా గాజులు దొడుక్కున్నారా? ఏం చేస్తున్నారు మీరంతా? నేను మళ్ళీ ఇది మహిళలను ఉద్దేశించి కాదమ్మా, ఆ గాజులు కాదు, వేరే వీళ్ళకు నేను స్పెషల్గా అరేంజ్ చేసిన వాటిని కూడా గాజులే అంటారు. మరి మరి ఏం చేస్తున్నాయి ఈ విపక్షాలన్నీ? తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే విపక్షాలందరూ ఎక్కడా? విపక్షాలు ఏం చేస్తున్నాయి అంటే ఇంత జరుగుతూ ఉంటే కూడా మేమేం మాట్లాడం, మాకేం అవసరం లేదు, ఇదే నమీర్ చేసేది. అంటే లగచర్ల గ్రామంలో చాలా క్లారిటీగా ఏంటంటే ఇది ప్రభుత్వం చేసిన కుట్ర, ప్రభుత్వ కుట్ర. కలెక్టర్ గారిని ఆ గ్రామంలోకి ఆల్రెడీ ఆగ్రహ ఆవేశాలతో ఉన్నాక కూడా ఎవరు పోమని చెప్పారు. సరే కలెక్టర్ గారు వెళ్ళిర్రు, తన విధి నిర్వహణలో వెళ్ళిళ్ళు, మరి ఎందుకు భద్రత కల్పించలేకపోయిల్లు? పోలీసు వ్యవస్థ ఉండాలి కదా. భూసేకరణ జరిగితే ఫస్ట్ వందలాది మంది వేలాది మంది మీరు గ్రామంలోకి ఎంటర్ అవుతా అంటేనే అక్కడ ఆధార్ కార్డు, పాస్పోర్టు, మన్ను అదేంది పాస్బుక్, మన్ను మశానం చూసినప్పుడు మరి కలెక్టర్ గారు వెళ్తున్నప్పుడు మీరు ఎందుకు వెళ్ళలేదు అంటే ఇది కావాలని కుట్రపూరితంగా ప్రభు ప్రభుత్వం చేసి దీనిని ఏంది అంటే విపక్షాల మీద ఆపాదించే ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ ఈ లొట్టపీసుగాళ్ళట కేటీఆర్కు ఫోన్ చేసిల్లట, ఎమ్మెల్యేకి ఫోన్ చేసిల్లట, దాడి చేయమన్నారట, ప్రయత్నాలు చేయమన్నారట, అన్ని చేసింది. చేసిందే ప్రభుత్వం, చేయించిందే ప్రభుత్వం అనే అనుమానాలు ఇక్కడ తావిస్తలేవా? మరి దీని గురించి చెప్పమనురి. అంటే లగచర్ల గ్రామంలో జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చాలా క్లారిటీగా కూడా ఆలోచించాలి. లగచర్ల గ్రామంలో జరిగిన ఎపిసోడ్ ఏంది? ప్రభుత్వ కుట్ర, ఇంటెలిజెన్స్ వైఫల్యం, పోలీస్ వ్యవస్థ దద్దమ్మ పోలీస్ వ్యవస్థ. నేను చెప్తున్నా కదా, రాష్ట్ర డీజీపీ మీద ఇవాళనో రేపో నాకు తెలిసి మరొక గంటలో కూడా వేటు పడచ్చు, పడుతుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే ఆ కారణంగా నన్ను అరెస్ట్ చేసినప్పుడు నేను ఊరుకుంటున్నా. పాపం నన్ను తీసుకుపోయిన వాళ్ళన్నా అక్కడ ఉన్న వాళ్ళన్నా ఆ మధ్యతరగతి పేద కుటుంబ పోలీస్ వ్యవస్థ, వాళ్ళు మధ్యతరగతి పేద కుటుంబాల నుండి వచ్చున్నారు. అంటే కొందరికి గర్వం ఉండొచ్చు, కొందరికి అహంకారం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఒంటి మీద యూనిఫామ్ ఉంది అంటే నా ఒంటి మీద కాదు, నా నర నరాలలో జర్నలిజం ఉంది. నేను twenty four by into seven journalism కాబట్టి నేను కూడా డ్యూటీలో ఉన్నా. డ్యూటీలో ఉన్న జర్నలిస్టును అరెస్ట్ చేసిరు కదా, మూల్యం గట్టిగా ఇస్తా, భారీ గిఫ్ట్ ఇస్తున్నా రేవంత్ రెడ్డి. నేను విడుదల చేయబోయే కొన్ని సునామీ లాంటి వీడియోలను చూసుకో, మజ్జా కాదు, నీ పీఠం ఉంటే నన్ను అడుగు. ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులల్లా మీ రాష్ట్ర మీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వారితో పాటుగా రాహుల్ గాంధీకి దాదాపుగా తిప్పి తిప్పనట్టు ఎక్కువేం పెట్టలే, మూడే పేజీలు చాలా క్లారిటీగా హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో మూడు రకాలుగా రాసి ఫోటోలు విజువల్ అంటించి సెక్షన్లు కూడా పెట్టి దాంతోపాటు ఆ లాయర్ల అభిప్రాయాన్ని పెట్టి పంపించిన.
ఖచ్చితంగా నాకు ఈ ముఖ్యమంత్రి వద్దు, నేను మీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చినా ముఖ్యమంత్రిని నా మీదనే గన్ను పెట్టి నన్నే కాలుస్తా అంటే నేనెట్లు ఊకోవాలి? పోరాటం చేసిన వాళ్ళ మీదనే ఈయననే తుపాకీ పెడతా అంటే నేనెట్లు ఊకోవాలి? పోతున్నా, మంచిగా చూపెట్టొత్తా, ఆల్రెడీ పంపించిన. ఎందుకంటే ఇప్పుడు నేను ఎటు వెళ్ళినా మళ్ళీ ఇంకా ఈయన కుట్ర చేస్తాడు, ఓ ఫాల్స్ కేసు పెట్టి రేపు పొద్దుగాల ఇంకేదైనా అవ్వచ్చు ఈయన. ఎందుకంటే ప్రభుత్వం అనేది ప్రజల కోసం పనిచేయాలి, అక్కడ నేను సపోర్ట్ చేస్తా. కానీ ప్రజల మీదే తిరుగుబాటు చేస్తే, ప్రజలనే హుక్కుపాదం మీద చేస్తే ఎంత బాధిస్తుందండి. లగచర్ల గ్రామంలో జరిగింది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యం, ఇది క్లియర్ కట్. లగచర్ల గ్రామంలో జరిగింది ముమ్మాటికి పదే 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 చెప్తున్నా ప్రభుత్వ వైఫల్యం. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో కూడా కనీసం, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో కనీసం అంటే కనీసం కూడా తమ ప్రజల మనసులను గెలుచుకోలేదు అంటే ఇక రాష్ట్రాన్ని ఏం వెళ్తాడండి ఈయన? ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటుగా మరొక అంశం గిరి చూడాలి. ఈయన పేరు పాపం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి